డ్రాలో ఆరవ జత శ్రీ చెన్న సోమేశ్వర స్వామివారి ఆశీస్సులతో మహేంద్ర నాయుడు గారు, పోల్కల్ గ్రామం, మండలం శ్రీబెలగల్, జిల్లా కర్నూలు జిల్లాడు.
హీట్ టెంపరేచరా? అదే హీట్ టెంపరేచరా?
బాగా తీయాలమ్మ ఇక్కడ మా కల్లా తీరు. మీరు ఇట్లా ఇట్లా తీసి అట్లప్ప మాకు నీ ఛానల్ అదే.
నాది Andhra, Gopal farming.
Gopalu టీవీలకు వస్తుంది.
Farming
లైన్ టచ్ కావాలండి పూర్తిగా మహేంద్ర నాయుడు గారు.
యాది యా దాంట్లో వస్తుంది ఛానల్లో? యా ఛానల్లో వస్తుంది?
ఛానల్ యూట్యూబ్లో, ఫోన్లో.
ఈటీవీలోనా, ఫోన్లోనా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 300 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఈ జత 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మాకు అంత తెలియదు లేవయ్యా మామ యూట్యూబ్
డ్రాలో ఏడవ జత
సార్. హలో శ్రీనివాస్ సార్, వీళ్ళు కొంచెం సైడ్ పెట్టండి సార్.
బి లక్ష్మణ్ గారు
స్టేజ్ ముందర వీళ్ళు సైడ్ పెట్టండి.
కోనగల్ల కర్నూలు జిల్లా వారు రెడీగా ఉండాలండి.
మా ఎదురు పెట్టప్ప,
హలో అన్న, మీరు సైడ్ పడుకోద్దు, వెనక్కి ఆడదు.
ఎదురు చూస్తాం అంటారు కానీ ఎక్కుతుంది వాళ్ళ ఛానల్ అది పెడతాడు.
సదన విధుల్లో చప్పట్ల కేకలు. అదేవిధంగానే ఇదే కార్యక్రమాన్ని మనకు యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ అందిస్తున్నటువంటి ఛానల్ Gopal farming అధినేత గోపాల్ గారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జతలు. అదేవిధంగా ఇంకొక యూట్యూబ్ ఛానల్ అంటే పల్లెటూరు లైఫ్ స్టైల్ ఛానల్ ద్వారా లైవ్ అందిస్తున్న వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. లక్ష్మణ గారు హెచ్ కైరవాడి గోనెగండ్ల మండలం వారు నెక్స్ట్ జత. మొదటి బహుమతిగా 50,000 రూపాయలండి. రెండవ బహుమతి 40,000 రూపాయలు, మూడవ బహుమతి 30,000 రూపాయలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
రే మాకు చెప్పని
900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
రెండు కొనరా, రెండు లగుడు తాత మూడు కొనరా,
26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత అండి.
మూడు కొనరా. నీళ్ళు లేవు కదా మరి.
ఎన్ని జతలు వచ్చినాయి సార్? ఎన్ని జతలు వచ్చాయి?
ఎనిమిది
ఇది ఎన్ని
పదిలో ఒకటి పోయింటే 9,000.
ఇంకా రెండవ ఇది కాదని అంతే.
అన్ని తక్కువ వచ్చేది.
లేదు ఇప్పుడు మొత్తం పెద్ద పెద్ద పందాలు ఉన్నాయి.
ఏమా
6 చోట్లు ఉన్నాయి పందాలు. ఇదే సైజు బండకి 6 పందాలు ఉన్నాయి ఇప్పుడు. అన్ని ఏ కాదు కడాల కేటగిరీ.
నాలుగు పనులు అయిపోయింది, నాలుగు కర్రలు కట్టాలంటే ఇంక అన్నీ వస్తావు కదా.
సోదర విజిల్లో చెప్పట్లు మీరు వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ అండి.
20 7 నిమిషాలు అయిపోయింది.
హలో, ప్రజలందరికీ విజ్ఞప్తి, కొండపైన భోజన సౌకర్యం జరుగుతుంది, అక్కడ వెళ్ళి భోజనాలు చేయాల్సిందిగా కోరుతున్నాం. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. చివరి రెండు జతలు కూడా సూపీరియర్ లోని సుపీరియర్ కాంపిటీషన్ అండి. డి లక్ష్మణ గారు, హెచ్ కైరవారి గోనెగండ్ల. లైన్ చేసుకోవాలండి, బాగా లైన్ చేసుకోవాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని మహేంద్ర నాయుడు గారు, పోల్కల్ గ్రామ, మండలం సి.బెళగల్, జిల్లా కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత 8 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నిమిషం 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గొలుసు తెగినా, రాడు వంగినా, పట్టె తెగినా మీకిచ్చినటువంటి సమయంలోనే సరి చేసుకోవాలండి. ఎలాంటి అదనపు సమయం తిరిగి ఇవ్వబడదు. తుది నిర్ణయం మాత్రం కమిటీ వారిది. ఒక్కసారి మీరు ఇక్కడ ఏమనుకో సైడ్ పోండి, వెనక్కి కానరాదు. మీరు వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ అండి. అన్నా ఈసారి మాత్రం మైకులు అంటే చాలా అంటే చాలా అద్భుతంగా పెట్టిందన్న స్వామి. ఆ యొక్క నాయన గారికి, శ్రీనివాసులు నాయన గారికి కానివ్వండి, కమిటీ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఏర్పాటు చేయాలండి మైకులు.
అయిపోయింది చేద్దాం.
నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా 10 తట్టులు పూర్తి చేయాలా. 265 అడుగుల 5.5 అంగుళం అండి. మీరు వెళ్ళే రౌండ్ 5వ రౌండ్.
ఆ కుర్చీలో వెనకలు పెట్టు, వెనక్కి పెట్టు, వెనక్కి పెట్టు, చీర వెనక్కి పెట్టాను.
బాగా చూసుకోవాలండి అన్న, దూరం జరగండి. బాలులైన్ చేసుకోవాలా?
ఏనా?
బాలులైన్ చేసుకోవాలని.
ఫోన్ లేపు లేపు.
ఐవర్తో నీళ్ళు వస్తుందా? మరి అది ఎద్దరు పెట్టించుకో.
అది పెట్టాడు కదా వాళ్ళ ఛానల్లో. 5,000 ఖర్చులకు వస్తారా?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని మహేంద్ర నాయుడు గారి ఎడ్ల జత 12 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నిమిషం 49 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మీరు వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి.
ఒకసారి ఎద్దులు పట్టుకోదా, షార్ట్ వీడియో తీస్తా. ఎద్దులు ఏమన్నా వస్తే ఒకటి ఉంటావు కదా, సైడ్ పట్టుకోదా, ఒక వీడియో తీస్తా షార్ట్.
బాడిపోతే అయిపోయాయి.
అది మనకి అదే బల్లర్ బావే మనకి టచ్. ఎవరన్నా టచ్ ఉన్నాయా?
ఏ ఎవరు లేరు. నెక్స్ట్ వచ్చే ఖైరవాడలో వాళ్ళే ఏమన్నా వాళ్ళు పట్టణిస్తారు, పట్టణియరు తెలుదు.
ఉన్నాయా?
ఒక్కొరు పట్టణీయరు కదా కొంతమంది.
ఆడికి పోయి అడగదాం ఏమంటాడు.
అట్లా బయట అయితే ఎంత చెప్పని పట్టుకుంటారు, కోట్ల కదా రానియరు కదా.
లాస్ లేదు ఇక్కడ.
హలో, ఆస్పరి వాల్మీకి సంఘం జాతీయ కార్యదర్శి ఆస్పరి శ్రీనివాసులు రావడం జరిగింది. V Anjaneyam Sastry current department next రాబోయే జతకి వీళ్ళిద్దరూ సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఇంకా ఆటికే అయిపోతాయి. బలాలు లేవు.
హలో
ఎవరిది? నెమిలికల్, నెమిలికల్.
నెమలికల్లా బాగా
ఏ 5 ఏళ్ళ వీటికి కాబట్టినాను ప్రతి సంవత్సరం వస్తాను.
మహేంద్ర నాయుడు గారిని పోల్కల్ గ్రామం, మండలం
తెలంగాణ మీ అప్పు ఎవరిది
తెలంగాణ కదా
సి బెల్లగల్, జిల్లా కర్నూలు జిల్లాలు.
చెప్పు? తెలంగాణ. మా ఇద్దరు ఏటికి పోయినా మా ఇద్దరు పోతాం. మా ఇద్దరే ఎక్కువ, మా గురువు అతని.
మీది రేటు కదా చెప్తారా?
ఈ ఫీల్డ్లోకి లాక్కొని వచ్చింది అతనేనండి.
హలో, దయచేసి గుడ్లు
సమయం 5 నిమిషాలు.
స్టేజ్ పైకి రావద్దా తమ్ముడు? నా గుడ్లు పైకి రావద్దా బాబు? పైకి రావద్దు, గుడ్లు తీసి కిందికి.
అవన్నీ
అంటే ఎవరు కొనుక్కున్నావా?
దూలాలు కొంచెం చేసేట్లు ఉండాలి మనుషులు ఆడ.
బాగా చూసుకోవాలండి. సమయం 4 నిమిషాలు.
మైకులు కట్టి పట్టుకున్నాడు ఆయన.
బాగా చూసుకోవాలండి.
ఊకేసిపోతా లోపు అనుకున్నాను వాడ.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. 4వ స్థానాన్ని కూడా ఈ జత చాలా వెనకబడి ఉన్నాయి.
20 ఫోటోలు.
సమయం 3 నిమిషాలు. లాలో 7వ జత అండి పి లక్ష్మణ గారు, హెచ్ కైరవడి, మండలం గోనెగండ్ల, జిల్లా కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉన్నారు. క్రాస్ అన్న ఓకే. ఇంకా జత సమయం దాదాపుగా 2 నిమిషాల పైబడి ఉండగానే పోటీ నుంచి వైదొలగడం జరిగిందని మహేంద్ర నాయుడు గారు, పోర్కల్ గ్రామం, శ్రీబెల్గల్ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత.
ఈ జత లాగినటువంటి మొత్తం దూరం మహేంద్ర నాయుడు గారు, పోల్కల్ గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత 6 బట్టలు పూర్తి చేసి 26 అడుగుల 6 అంగుళాలు లాగాయండి. ప్రస్తుతానికి ఈ జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.